Hello YouTube family, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? మార్నింగ్ మార్నింగ్ ఈరోజైతే నాకు పనంతా చకచకా చేసేసానండి. ఈరోజు అయితే మాకు దగ్గరలో చండీ మహాయజ్ఞం జరుగుతుందనమాట. 5 డేస్, 28th నుంచి 1 ఫిబ్రవరి వరకు. సో ఈరోజు థర్డ్ డే అనమాట, స్టార్ట్ అయిపోయి నేను మా ఫ్రెండ్ కలిసి అక్కడికి వెళ్దామని అయితే చకచక పనులన్నీ చేసేసుకొని రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 8:30 అయిపోయిందండి. బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను, టిఫిన్ చేసేసాను, పనులన్నీ అయిపోయాయి, స్నానం పూజ అన్నీ అయిపోయాయి, చక్కగా రెడీ అయిపోయాను. తన కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను. తను ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు బయలుదేరుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. తప్పకుండా vlogs కంటిన్యూగా చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. నా vlogs నచ్చితేనే ఇవన్నీ చేయండి, నచ్చకపోతే బలవంతంగా అస్సలు చేయొద్దు. ఓకే, తర్వాత మీట్ అవుతాను మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత. Okay, bye bye.
నేను మా ఫ్రెండ్ అయితే ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇది వచ్చేసి రామన్నగూడలో జరుగుతుంది ఈ పూజ. ఇది ఎక్కడ అంటే గుర్రంగూడ ఎంజాలకి దగ్గరలో ఉందండి. ఈ ప్లేస్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా విజిట్ చేయండి ఒక్కసారి. ఎందుకంటే ఫిబ్రవరి 1 లాస్ట్ రోజు అనమాట. సో ఇక ఆ రోజుతో పూజలు అయితే అయిపోతాయండి. ఈ మహాయజ్ఞం పేరు ఏంటంటే మహారుద్ర సహిత సహస్ర చండీ మహాయాగం అండి. ఇలాంటిది చేయడానికి అదృష్టం ఉండాలి, చూడడానికి అదృష్టం ఉండాలి అనిపించింది నాకైతే అక్కడికి వెళ్ళాక. ఎందుకంటే 12 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ పూజ జరుగుతూ ఉంది. 160-170 మంది బ్రాహ్మణులండి. వామ్మో, చెప్తేనే ఇంతమందా అన్నట్టుంది. ఇక మేము థర్డ్ డే వెళ్ళాం కదా, ఈ రోజు అయితే ఎల్లమ్మ ఇంకా జమదగ్ని వివాహం అయితే జరిగింది. ఈ పూజ అయితే చేశారనమాట. చాలా బాగా చేశారు. ఈయన పూజలు చేయడం ఒక ఎత్తు అయితే, ఆ మధ్య మధ్యలో చెప్పే ప్రవచనాలు ఉంటాయి చూసారా, మంచి మాటలు, అవి ఎంత బాగా ఉన్నాయంటే నిజంగా మనుషులు ఖచ్చితంగా ఇలాంటి పూజలకి వెళ్ళాలి. ఇలాంటి ప్లేస్కి వెళ్తే అలాంటి వాళ్ళ ప్రవచనాల వల్ల కొద్దో గొప్ప మార్పు వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అలాగే మన సనాతన ధర్మం కూడా నిలుస్తుంది, ఇంకా ముందుకు ముందుకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈటెల రాజేందర్ గారు కూడా వచ్చారండి ఈ పూజకి. అంటే మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళందరూ కూడా ఇందులో భాగంగా ఉన్నారు. ఇంకా ఈ జంటలందరూ కూడా ఈ 21 రోజు దీక్ష తీసుకొని పూజలో అయితే పాల్గొంటున్నారు. చక్కగా చేసుకుంటున్నారండి పూజలు. అదృష్టం అయితే ఉండాలి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడానికి, అందరికీ కుదరదు కదా.
సో మాకైతే ఇలాంటి అదృష్టం అయితే దొరికింది పూజ వరకు వెళ్ళడానికి. ఇంకా మేమైతే లోపలికి కూడా వెళ్ళాము. ప్రతి జంటకి ఇద్దరు వాలంటీర్స్ అయితే వెళ్ళొచ్చు లోపలికి. చక్కగా పూజలు అయిపోయిన తర్వాత పూజలు చేసిన జంటలకు ఒక ప్లేస్లో, మిగతా వాళ్ళందరికీ ఒక ప్లేస్లో అయితే భోజనాలు అరేంజ్ చేశారు, వీళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి. ఇక పూజ అయ్యాక మేమైతే దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని భోజనానికి వెళ్ళాం. చూస్తున్నారా రష్ ఎంత మంది ఉన్నారో.
ఇప్పుడే పూజ అయిపోయింది అక్కడ. ఇంటికైతే వచ్చేసామండి. భోజనాలు కూడా అక్కడే పెట్టారు. చాలా బాగా జరుగుతుంది. అసలు ఎంత బాగా జరుగుతుందంటే ఎంతమంది వచ్చినా లేదు అని అనుకుంటే భోజనం పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక 10,000, 5,000, 10,000 అలాగే వస్తున్నారండి. 3 పూటలా భోజనాలు పెడుతున్నారండి. పొద్దుపూట టిఫిన్, మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనము. ఎంత గ్రేట్ కదా. ఆయన పేరు నవీన్ శర్మ గారట. ఆయన ఆధ్వర్యంలో అయితే జరుగుతుందండి. హైదరాబాద్లో ఆయన మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండొచ్చేమో. చాలా బాగా జరిగింది. మేము కూడా చక్కగా లోపలికి అయితే వెళ్ళామండి. మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్స్ లోపల కూర్చున్నారనమాట. లోపల రోజు కార్యక్రమాలు జరుగుతుంటాయి కదా 5 రోజులు, దాంట్లో పాల్గొన్నారు. సో వాళ్ళ ద్వారాగా మేమైతే లోపల వరకు వెళ్ళగలిగాను. కొంతమంది మనకి ఎందుకు పరిచయం అవుతారో ఏమిటో తెలియదు కదా. సో వాళ్ళు పరిచయం అవడం వల్లే వాళ్ళ ద్వారాగా ఇలా ఈరోజు అక్కడి వరకు వెళ్ళగలిగాను. అంతే, మనకి దేవుడు ముందే రాసి పెడతాడు కదా, ఎప్పుడు ఎవరిని ఎలా కలవాలో ఎందుకు కలవాలో అంతా ఆయనకి తెలిసే ఉంటుందని నేనైతే అనుకుంటాను. పూజ చక్కగా జరిగింది లోపల. సాయంకాలం అయితే మళ్ళీ కుంకుమ పూజ ఉంది, దానికైతే వెళ్తాను. ఇంటికి వచ్చేసేసరికి 3 అయితే అయిపోయిందండి టైము. ఆల్మోస్ట్ 3:15 అయితే టైం అయిపోయింది. ఇక కొంచెం అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ 5 కల్లా వెళ్ళిపోవాలి. 5కి కుంకుమ పూజ అయితే జరుగుతుంది. సో మళ్ళీ నేను మా ఫ్రెండ్ కలిసి అయితే వెళ్తామన్నమాట. వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తానండి ఎలా జరిగింది ఏంటి అనేది. నేనైతే రెడీ అయిపోయాను. టైం వచ్చేసి 4:45 అయితే అయిపోయింది. బాబుని తీసుకొని రావాలి. ఇక మా ఫ్రెండ్ కాల్ చేస్తే ఎప్పుడంటే అప్పుడు బయలుదేరుతాను. ఓకే, వెళ్ళిపోతాను వాడి దగ్గరికి, వాడిని తీసుకొని అయితే వచ్చేస్తాను. టైం అవుతుంది. ఓకే, మళ్ళీ కలుస్తాను. నేను మా వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసాను. స్నాక్స్ అయితే తింటున్నాడు. ఏం తింటున్నాడంటే చెక్కలు తింటున్నాడు. నిన్న ఈవినింగ్ భక్తిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వచ్చారు. భక్తిని కలుద్దామని వచ్చారు. పాపం భక్తి మిస్ అయింది. నేనైతే ఏం వీడియో తీయలేదండి నిన్న, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయాను భక్తిని డ్రాప్ చేసి వచ్చేసరికి. ఇంకా అస్సలు అంటే అస్సలు ఓపిక లేదనమాట. అందుకే ఏం వీడియో తీయలేకపోయాను. అది సంగతి అండి. మీరేం స్నాక్స్ చేసుకున్నారు? మీ పిల్లల కోసం ఏ స్నాక్స్ చేశారు మీరు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్. ఇంతవరకు నేను devotional అంటే దేవుడికి సంబంధించిన కార్యక్రమాల్లో అయితే బాగానే పాల్గొంటాను. ఫస్ట్ నుంచి నా vlog చూసే వాళ్ళకి తెలుసు, నాకైతే దేవుడి మీద భక్తి శ్రద్ధ రెండు ఎక్కువే అండి.
సాధ్యమైనంత వరకు నాకు ఎంత ఓపిక ఉన్నా అంతవరకు మాత్రమే చేయగలుగుతాను. మరీ ఓ పడిపడి అయితే చెయ్యను. కాకపోతే ఓకే, అందుబాటులో ఉంటే వెళ్ళడానికి ట్రై చేస్తాను. పూజలకైనా దేనికైనా కొంచెం ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ట్రై చేస్తాను. నాకు చాలా ఇష్టం. సో కుదురుతుంది కదా అని అయితే వెళ్తున్నానండి. కుదరినప్పుడు చేసేదేం లేదు, అది సంగతి. మీలో ఎంతమందికి devotional కార్యక్రమాల్లో పాల్గొనడం ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఏంటి మా అన్నిటికీ కామెంట్ చేయమంటది అని అనుకోవచ్చు. మీరు కామెంట్ చేస్తేనే కదా నేనేంటో నా భావాలేంటో నన్ను మీరు చూస్తున్నారు కాబట్టి తెలుస్తుంది. మీ భావాలేంటో నాకు తెలియాలంటే మీరు కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. సో అందుకని చెప్పేసి ప్రతిదానికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అంటే మీరు నాతో ఫేస్ టు ఫేస్ మాట్లాడినంత బరాబర్ అనమాట అది. సో అందుకనే ఎప్పుడైనా సరే కామెంట్ చేయండి అని అడుగుతాను. సో మీరు కూడా చక్కగా ముద్దుగా ఒక చిన్న కామెంట్ అయితే రాసేయండి. మళ్ళీ పూజ దగ్గర కలుద్దాము.
నేను మా ఫ్రెండ్ సేమ్ సేమ్ శారీస్ అయితే కట్టుకున్నాం కదా, సో ఇద్దరం అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయిందండి. అసలు నిండిపోయారనమాట జనం. అక్కడ ఏదో పూజ కూడా జరుగుతుందండి. జంటలు పాల్గొంటారని చెప్పాను కదా పూజల్లో. వాళ్ళకైతే పొద్దుట పూట ఆల్మోస్ట్ 7కి వెళ్తున్నారు. ఇంటికి వెళ్ళేసరికి 3 అయిపోతుంది. మళ్ళీ 4:30 కల్లా ఈ ప్లేస్కి రావాలి. మళ్ళీ నైట్ 9, 10 అలా అయిపోతుందండి. వాళ్ళు 5 రోజులు పూజలు ఎలా చేస్తున్నారు అండి, చాలా గ్రేట్. వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్ కూడా ఉందన్నమాట ఆ జంటలకి. సో వాళ్ళు ఎక్కడున్నా తెలుస్తారు మనకి. ఇక మేము కూడా వెళ్ళాము. అదృష్టవశాత్తు మాకు ముందే ప్లేస్ అయితే దొరికేసింది. ఇక ఈ రోజు కుంకుమ పూజ అన్నారు కాబట్టి మహిళలు అధిక సంఖ్యలో వచ్చారు. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారికి 65 ఉపచారాలతో పూజ అయితే జరిగిందండి. ఆహా, ఎంత అద్భుతంగా అనిపించిందో. ఇలాంటి పూజ చూడాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలి. ఎక్కడ ఉంటాయండి, ఎక్కడో కానీ కనిపించవు. పూజ అయిపోయిన తర్వాత పిల్లలు ఇక్కడ నృత్యం అయితే చేశారు.
వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇవాళ డే 2 అనమాట. చండీ యజ్ఞానికి బయలుదేరుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చి కూర్చున్నాను. తను రెడీ అవుతుంది. తను రెడీ అయితే బయలుదేరుతాను.
నాలుగో రోజు ఉదయం అయితే గుడికి వెళ్ళేసరికి ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదండి. ఈరోజు రామయ్య తండ్రి పట్టాభిషేక మహోత్సవం ఉంది. అలాగే రామయ్యకి అభిషేకాలు అయితే జరుగుతాయి. ఇక మేము లోపలికైతే వెళ్ళలేదు ఈరోజు. వాలంటీర్స్కి ఒక్కళ్ళకే ఎలా ఉందండి. నేను బయట కూర్చున్నాను, మా ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్ళింది. వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చారు ఇంకా కొంతమంది. సో అందుకనే వాళ్ళు సరిపోయారు కదా, మనం వాళ్ళు ఎవరికి అది ఇబ్బంది కలిగించకూడదు కాబట్టి చక్కగా ఇక్కడ కూర్చొని నేను పూజను అయితే చూసానండి. స్క్రీన్స్ కూడా పెట్టారండి. ఎటు వీలైన వాళ్ళు అటు పూజను అయితే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా యూట్యూబ్లో భక్తి టీవీలో లైవ్ కూడా వస్తుందండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇటు చూసిన జనమే అండి. 12 ఎకరాలు కూడా భక్తులతో నిండిపోయిందని చెప్పొచ్చు. ఇలా జరుగుతుందండి. ఆ మధ్యలో వచ్చే వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పూజలు మీకు దగ్గరలో జరిగితే తప్పకుండా పాల్గొనండి. vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.